ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖపట్నం మహానగర పాలక సంస్థ మీద పట్టు కోసం తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే జీవీఎంసీలో వైసీపీ కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకొని మేయర్ పదవి దక్కించుకునే విషయం మనకందరూ కూడా తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఇవాళ డిప్యూటీ మేయర్ ఎన్నిక విషయంలో మాత్రం తడబాటు ప్రదర్శిస్తుంది. డిప్యూటీ మేయర్గా ఏ పార్టీ కార్పొరేటర్ ఉండాలనే విషయం మీద తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, ఈ రెండు పార్టీల మధ్య తలెత్తినటువంటి విభేదాలతో ఇవాళ కోరం లేక ఎన్నిక వాయిదా పడింది. వాళ్ళకు వాళ్ళే తన్నుకొని చేస్తున్నారు, నీకా నాకా నాకా నీకా అనేసి. విశాఖ నగర పాలక సంస్థలో డిప్యూటీ మేయర్ పదవి కోసం తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ నేతలు పోటీ పడ్డారు. అయితే వీరి మధ్య ఆతిథ్య పోరును పరిష్కరించడంలో కూటమి పెద్దలు విఫలం కావడంతో ఇవాళ జరగాల్సినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికకు అవసరమైనటువంటి కోరం లేకుండా పోయేలోపు దాన్ని అధికారులు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించడం కూడా జరిగింది. అది రేపటికి వాయిదా వేశారు. ఈ వ్యవహారంతో కూటమి పార్టీల మధ్య విభేదాలు చాలా స్పష్టంగా బయటపడ్డాయి. దీని మీద నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు. విజయనగర పాలక సంస్థలో డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడడం మీద లోకేష్ గారు సీరియస్ అయ్యాడంట. తెలుగుదేశం పార్టీ నేతలకు ఫోన్ చేసి ఆగ్రహం వ్యక్తం చేశాడంట. కూటమి పార్టీల మధ్య సమన్వయ లోపాలపై అసంతృప్తి కూడా వ్యక్తం చేశాడంట. ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కి ఫోన్ చేసి లోకేష్ గారు సీరియస్ అయ్యాడంట. ఏం చేస్తారో నాకు తెలియదు, రేపు మాత్రం ఎలక్షన్ జరగాలని చెప్పేసి హుకుం కూడా జారీ చేశారంట నారా లోకేష్ నాయుడు గారు. దానికి మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు నారా లోకేష్ గారికి అభయం ఇచ్చారంట. అన్నా, రేపు ఎలాగైనా సరే ఎన్నిక జరిగేలా చూస్తాను, మీరేం బాధపడకండి అన్నా అనేసి హామీ ఇచ్చారంట నారా లోకేష్ నాయుడు గారికి పల్లా శ్రీనివాస్ గారు. మరోవైపు విశాఖపట్నం జీవీఎంసీ డిప్యూటీ మేయర్ ఎన్నిక సాక్షిగా కూటమి పార్టీల మధ్య ఉన్నటువంటి లుకలుకలు చాలా స్పష్టంగా బయటపడ్డాయి. కూటమి పార్టీలకు చెందినటువంటి కార్పొరేటర్ల మధ్య తేడాలు ఉండడం వల్ల కోరంకి సరిపడే కార్పొరేటర్లు ఈ ఎన్నికకు హాజరు కాలేదని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కూటమి పార్టీలకు అధికారం, దానిని అడ్డం పెట్టుకోవాలని దోచుకోవడమే, దాన్ని అడ్డం పెట్టుకొని దోచుకోవడమే ముఖ్యంగా కనిపిస్తుంది. ప్రజలకు మంచి పాలన అందించాలనే ఆలోచన కూటమికి లేదు. కూటమి పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే కోరంకి సరిపడే సంఖ్యాబలం ఉండి కూడా డిప్యూటీ మేయర్ ఎన్నికకు ఆ ఎన్నికను ఎందుకు చేయించలేకపోయారో ఒకసారి వాళ్ళు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే సుమారు 63 మంది కార్పొరేటర్లు వారికి ఉండి కూడా దాదాపు 20 మందికి పైగా కార్పొరేటర్లు ఈ ఎన్నికకు గైర్హాజరయ్యారు. ఈ పరిణామాలను బట్టి చూస్తే కూటమి పార్టీలకు అధికారం మాత్రమే ముఖ్యం తప్ప ఎన్నిక ముఖ్యం కాదు. ప్రజల ప్రజల బాగోగులు మంచిది కాదు అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జనసేన పార్టీకి సంబంధించిన ఒక కార్పొరేటర్ అయితే తనకు కానీ డిప్యూటీ మేయర్ పదవి ఇవ్వకపోతే రాజీనామా చేస్తారని చెప్పేసి గత కొద్ది రోజుల క్రితం కూడా ఆయన పవన్ కళ్యాణ్కి వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు 20 మంది ఆబ్సెంట్ అయ్యారు ఈరోజు. రేపటికి వాయిదా వేశారు కదా, రేపటికి ఏ 40 మంది ఆబ్సెంట్ కాకుండా ఉంటే చాలు, నైట్ నైట్కి అందరిని కూడా పైకి లేపేస్తారులే, బాగా గట్టిగా మేపుతారులే, మామూలు కూడాలే. ఎనీహౌ మొత్తానికి అయితే నారా లోకేష్ నాయుడు గారు పాపం సీరియస్ అయ్యాడంట. దానికి పల్లా శ్రీనివాస్ గారు హామీ ఇవ్వడం, మరి జనసేన పార్టీ వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా, జనసేన పార్టీ సపోర్ట్ చేస్తేనే కదా అక్కడ కూటమి గెలిచేది. అక్కడ ఎవరు జనసేన పార్టీ సపోర్ట్ చేయకపోయినా గెలవదు, తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయకపోయినా గెలవదు. రెండు పార్టీలు సమన్వయంతో వెళ్తే తప్ప అక్కడ గెలిచే అవకాశాలు లే. ఎందుకంటే వాళ్ళు గెలిచిన స్థానాలు చాలా తక్కువ, వీళ్ళు కొనుక్కున్న స్థానాలు ఎక్కువ. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మొత్తం కూడా వీళ్ళు కొనుగోలు చేసిందే కదా. వాళ్ళకు కూడా మనసులో ఉంటుంది కదా, నాకు డిప్యూటీ పదవి ఇస్తే బాగుండు, నాకు డిప్యూటీ మేయర్ పదవి ఇస్తే బాగుండు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక ఆశ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకే మేయర్ పదవి కూడా ఇచ్చారు. డిప్యూటీ మేయర్ని జనసేన పార్టీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు. కానీ అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే కావాలని చెప్పేసి వాళ్ళు రాద్ధాంతం. ఆ సమన్వయ లోపం వల్ల ఈరోజు 20 మంది కార్పొరేటర్లు ఆబ్సెంట్ అయ్యారు. రేపటికి ఏ 40 మంది ఆబ్సెంట్ అయితే భలే ఉంటుంది తమాషాగా. నారా లోకేష్ నాయుడు గారు పాపం హుకుం జారీ చేశారు కదా, ఏమో చూద్దాం నైట్ నైట్కి ఏమైనా సరే మంత్రాలు ఏమైనా కొనసాగించి సెటిల్మెంట్ చేసుకొని ఏమన్నా ఓట్లు వేస్తారా, లేకపోతే సైలెంట్గా విదేశాలకి పారిపోతారా చూడాలి మరి.